Janasena అధినేత Pawan కళ్యాణ్ గారి ఆలోచన మారిందా, మారుతుందా? ఈ మధ్య కాలంలో అయితే కాస్తంత సైలెంట్గానే ఉన్నారు, ముందున్నంత దూకుడైతే లేదు. అప్పట్లో సీజ్ the ship వ్యవహారంలో ఆయన ఎంత దూకుడుగా ఉన్నారు, తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి కల్తీ జరిగింది అనే దానికి సంబంధించి ఎంత సీరియస్గా ఉన్నారు అప్పుడు, ఆ తర్వాత తిరుపతిలో తొక్కిసలాట ఘటన మీద కూడా ఎంత సీరియస్గా రెస్పాండ్ అయ్యారు. ఈ మూడు తర్వాత చూస్తే పెద్దగా ఏమీ లేవు, కంప్లీట్ సైలెంట్. మరి అంటే కూటమి ప్రభుత్వంలో Janasena దూకుడిని కంట్రోల్ చెయ్యాలి అని చెప్పి ఏమన్నా ఒక వ్యూహం రచించారు, అందులో ఈయన చిక్కుకున్నారు. కారణం ఏదైతే తెలియదు, సైలెంట్ అయితే అయ్యారు. అయితే ఇప్పుడు తాజాగా వినిపిస్తున్న వార్త ఏంటి అంటే, Pawan కళ్యాణ్ గారి చూపు అంతా కూడా, దృష్టి అంతా ఇప్పుడు కేంద్ర మంత్రివర్గం మీద పడింది. అంటే ఇప్పుడని కాదు, రేపొద్దున ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా, తర్వాత సాధారణ ఎన్నికలు వచ్చినా కంప్లీట్గా Pawan కళ్యాణ్ ఇంకా మోడీ జట్టులో చేరాలనుకుంటున్నారట. ఎందుకంటే మోడీకి ఆయన మీద విపరీత అభిమానం ఉంది, మోడీ గారికి కూడా Pawan అంటే అభిమానం ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో అలాగని బాబు గారు అంటే లేదని కాదు, బాబు లాంటి సీనియర్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి ఉండాలని కోరుకుంటారు ఆయన, రాష్ట్రంలో ఉన్న మనిషిగా, ఆంధ్రప్రదేశ్ వ్యక్తిగా. కాకపోతే జాతీయ రాజకీయాల్లో కూడా ఆయన చక్రం తిప్పాలనుకుంటున్నారట Pawan కళ్యాణ్. అందుకే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇక పిఠాపురం నుంచి అయితే ఆయన పోటీ చేయకుండా పార్లమెంట్ నుంచి ఆయన పోటీ చేసి, గతంలో కూడా అన్నారు కదా కుదిరితే పార్లమెంట్కి వెళ్తానని, అప్పట్లో ఆయనకి ఇచ్చేశారు శ్రీనివాస్కి, తంగెళ్ళ శ్రీనివాస్కి. ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన కాకినాడ నుంచి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచి కేంద్రంలో మంత్రి పదవి సంపాదించుకొని పార్లమెంట్కి వెళ్ళాలి అనేది, మోడీ టీంలో చేరాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారట. అయితే పిఠాపురం నుంచి మాత్రం ఇప్పటికే ఎమ్మెల్సీగా నాగబాబుని ఎంపిక చేశారు కాబట్టి పిఠాపురం బాధ్యతలు తర్వాత ఇప్పటికే ఆయనే చూసుకుంటున్నారు నాగబాబుకి. భవిష్యత్తులో ఆయన్నే అక్కడ ఎమ్మెల్యేగా బరిలో దింపబోతున్నారు. అంటే వర్మకైతే మాత్రం ఇంకా అవకాశం ఇవ్వదలుచుకోలేదు. ఆ సీట్ ఇంకా Janasena ఖాతాలో పిఠాపురాన్ని వేసేసుకున్నారు. Pawan లేకపోతే నాగబాబు, లేదంటే నాగబాబు Pawan కళ్యాణ్ గారు ఉంటే Pawan కళ్యాణ్, నాగబాబు మాత్రం అలా ఎమ్మెల్సీగా కొనసాగుతారు. ఆయనకి ఎలాగా ఆరేళ్ళు పదవీ కాలం కదా, ఖచ్చితంగా అది కంటిన్యూ అవుతుంది. ఈ లోపల ఒకవేళ ఎలక్షన్స్ వస్తే ఆయన దానికి రాజీనామా చేసి దీనికి వస్తారు ఎమ్మెల్యేగా, ఆ పదవి వేరే వాళ్ళకి ఇస్తారు. ఏది ఏమైనా ఇప్పుడు జాతీయ రాజకీయాల వైపు ఆయన దృష్టి పెట్టే ఆలోచన చేస్తున్నారు అనేది పార్టీ లాగా ఉంటుంది, పార్టీని ఎలాగే నడుపుతారు. కాకపోతే కాస్తంత ఇక జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళిపోయి మూడో జట్టులోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎలాగా బాబు గారు ఉన్నంతసేపు ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఎలాగా రాదు, ఆయన అడగరు కూడా. ఇంక తర్వాత ఏం జరుగుద్ది అనేది. అదే ఇక్కడ ఉంటే కనుక అభిమానులు ఆయన మీద ఆశలు పెంచేసుకుంటున్నారు. Pawan సీఎం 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 అంటే ఆయనకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. అదే మోడీ జట్టులోకి వెళ్ళిపోతే ఆ పదవి ఉండదు కదా, అక్కడ ఆయన కేంద్ర మంత్రి హోదాలో వెళ్ళిపోతారు. ఖచ్చితంగా ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రి పదవి అయితే దక్కుద్ది. ఇంకా ఆ జాతీయ రాజకీయాలు చూసుకుందాం అనే ఆలోచన అయితే చేస్తున్నారట Pawan కళ్యాణ్. అది మరి ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది చూడాలి.